ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వస్తువులు కానీ మీ ఇంట్లో లేదా ఆఫీసులో ఉంటే మీరు ఎప్పటికీ ధనవంతులు కాలేరు. అవేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో ఇప్పటికీ వాస్తు శాస్త్రం కీలక పాత్ర పోషిస్తుంది. కొన్ని శతాబ్దాల కాలం నాటి నుండి వాస్తు శాస్త్రం బాగా ప్రాచుర్యంలో ఉంది. ఇది పురాతన కాలం నాటిదైనా నేటికి దీని ప్రాధాన్యత ఏమాత్రం చెక్కు చెదరలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా ఇల్లు లేదా ఆఫీసు లేదా హోటల్, రెస్టారెంట్ వంటి వాటితో పాటు ఏదైనా నిర్మాణం చేపట్టాలంటే ముందుగా సంప్రదించేది వాస్తు శాస్త్రాన్ని. ఇప్పటికీ ఇళ్లలో నివసించే ఆడవారి పూజారులను, పండితులను లేదా టెలివిజన్లో వచ్చే వాస్తు వివరాలను ఫాలో అవుతూ ఉంటారు. ఈ వాస్తు శాస్త్రాన్ని నమ్మేవారు ఆ శాస్త్రంలో ఏది ఉంటే అది తూచా తప్పకుండా పాటిస్తారు. ఇది మనం నివసించే ఇంటి నుండి స్కూలు, కాలేజీ, ఆఫీస్ వరకు ఏ వస్తువులను ఎక్కడ ఉంచాలి, ఏ ఏ వస్తువులను ఎక్కడ ఉంచాలో సరిగ్గా చూపుతుందని చాలా మంది నమ్ముతారు. మీరు ఏ దిక్కున తలుపులు పెట్టుకోవాలి, ఏ దిశలో కిటికీలు ఉంచాలి, మీ ఇంట్లో ఏమి ఉండాలి, ఏమి ఉండకూడదు వంటి వాటినన్నిటినీ తెలియజేస్తుంది. ఇక విషయానికి వస్తే ఇదే వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంట్లో కానీ లేదా ఆఫీసులో నేను చెప్పబోయే ఈ వస్తువులు కానీ ఉంటే మీరు ఎప్పటికీ ధనవంతులు కాలేరు. మిమ్మల్ని ఎప్పటికీ పేదవారిగానే చేస్తుందని చెబుతుంది. ఇందులో ముఖ్యంగా మురికి నీరు. మీ ఇంట్లో లేదా మీ ఇంటి చుట్టూ మురికి నీరు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ మీ ఇంటి దగ్గర మురికి నీరు నిల్వ ఉంటే అది మీకు కీడు కలిగిస్తుంది. మీ ఇంటి చుట్టూ ప్రతికూల శక్తికి దారితీస్తుంది. దీనివల్ల మీకు తీవ్ర నష్టం జరగవచ్చు. ఇక ముళ్ళు. మీ ఇల్లు లేదా కార్యాలయంలో ముళ్ళు ఉండే మొక్కలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదని వాస్తు శాస్త్రంలో నిర్వహించబడింది. ఒకవేళ ఇలాంటివి ఉంటే వెంటనే వాటిని తొలగించుకోండి. ఎందుకంటే ఇవి మీ దగ్గర ఉంటే మీకు ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో వివాదాలు కూడా కారణమవుతుందని వాస్తు శాస్త్రం చెప్పబడుతుంది. ఇక రాళ్ళు. మీ ఇల్లు లేదా కార్యాలయం వెలుపల రాళ్లు ఉంటే వాటిని కూడా వెంటనే వేరే చోటుకు తరలించాలి. మీ ఇంట్లోని వారు లేదా ఇతరులు ఎవరైనా సరే రాళ్లు సేకరించకుండా చూసుకోవాలి. ఒకవేళ మీ ఇంటి బయట రాళ్లు ఉంటే అది సమస్యలకు దారితీస్తుంది. అంతేకాదు మీ కుటుంబ పురోగతికి సైతం ఆటంకం కలిగిస్తుంది. ఇక ఇంటి వెలుపల చెత్త. మన దేశంలో చాలా మందికి చెత్తను ఇంటి బయట నుంచే అలవాటు ఉంటుంది. ఎందుకంటే ఇంట్లోని చెత్తను అంతా శుభ్రపరిచి వారు దానిని ఇంటి బయట ఒక మూలన పడేస్తారు. అలా ఆ చెత్తను బయట పెట్టడం వల్ల చెడు జరుగుతుంది. అంతేకాదంటే ఈ చెత్త వల్ల మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా వస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రుణ మొత్తాన్ని కూడా ఇది పెంచుతుందట. సో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎలక్ట్రికల్ వస్తువులు. మీ ఇంటి దగ్గరలో విద్యుత్ పరికరాలు కలిగి ఉండటం మీరు సాధారణంగా భావిస్తే పొరబడినట్లే. ఇది ప్రమాదకరమైనది.
కాదు అని అనుకుంటే మీరు తప్పులో కాలు వేసినట్లే. ఎందుకంటే వైరింగ్ లేని వైర్ మాదిరిగానే మీ ఇంటి ముందు వైరింగ్ మీ జీవితాన్ని క్లిష్టతరం చేస్తుందని వాస్తు శాస్త్రం చెప్తుంది. అందుకనే దాని పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వస్తువులు లేకుండా జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. ఇక పెద్ద పెద్ద చెట్లు, సాధారణంగా పెద్ద పెద్ద చెట్లు మన ఇంటి వెలుపల ఉండడం మంచిదే. కానీ వాస్తు శాస్త్ర ప్రకారం ఇది చాలా దురదృష్టకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్లు మన ఇంటికి సూర్యరశ్మి రాకుండా చేస్తాయట. ఇది మీ ఇంటికి వచ్చే సానుకూల శక్తిని కూడా నిరోధిస్తుంది. అందుకే పెద్ద చెట్లు లేకుండా జాగ్రత్త వహించాలి. ఇక మీ డోర్ మీ డోర్ ఎప్పుడు ఒకే స్థాయిలో కలిగి ఉండాలని వాస్తు శాస్త్రం చెబుతుంది. లేదా ప్రధాన రహదారి కంటే తక్కువగా ఉండాలని చెబుతుంది. ఒకవేళ అలా లేకపోతే మీ ఇంట్లో మరియు మీ జీవితంలో చాలా ఇబ్బందులను, ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. ఒకవేళ మీ తలుపు అలాగే నిర్మించబడి ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి ఇన్ని vastu tips మీకు చెప్పబడుతుంది. ఈ వస్తువులు కానీ మీకు సరైన రీతిలో లేకపోతే ఖచ్చితంగా మీ ఇంట్లో కానీ మీ ఆఫీస్లో కానీ మీ వీటిని సరి చేసుకోండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.